Protein food mushroom paneer curry. కావలసిన పదార్థములు: మష్రూమ్లు నీళ్లతో శుభ్రంగా కడిగేసి మష్రూమ్ని కట్ చేద్దామండి. కావలసిన పదార్థములు: మష్రూమ్ ముక్కలు, పన్నీర్ ముక్కలు, ఉల్లిపాయ, టమోటా, క్యాప్సికమ్, చిన్న ఉల్లి అవి కూడా ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకుందాం. ఒక బాండిల్ పెట్టుకొని నూనె పోసి దాంట్లో ముందుగా చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేగనిద్దాం. అవి వేగంగానే ఉల్లిపాయ ముక్కలు వేసి వేగిద్దాం. కొంచెం వేగాక క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలు వేసి కొంచెం వేగించి తర్వాత మష్రూమ్ వేసేద్దాం. మష్రూమ్ కూడా వేసాక కొంచెం కలిదిప్పి కొంచెం మగ్గనిద్దాము. ఇంకా మూత పెట్టేద్దాము. ఇంకా మగ్గిందండి. దాంట్లోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి వేసి కలిదిప్పి కొంచెం కారము, తగినంత ఉప్పు, ఇంకా పన్నీర్ వేసేద్దాం. ఆ ఉప్పు, కారం, ధనియాల పొడి అంతా ఫ్లేవర్స్ అన్నీ పన్నీర్ కొంచెం పట్టేదాకా ఒక్కరు కలిదిప్పి కొత్తిమీర చల్లేసి ఇంకంతేనండి, మష్రూమ్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది.